నూతన ఉపరాష్ట్రపతి ఎన్నిక పోలింగ్ ప్రక్రియ ప్రారంభమైంది. జగదీప్ ధన్ఖడ్ రాజీనామాతో ఖాళీ అయిన ఆ స్థానాన్ని భర్తీ చేసేందుకు నిర్వహిస్తున్న ఈ ఎన్నిక కోసం ఎన్డీఏ అభ్యర్థిగా సిపి రాధాకృష్ణన్, విపక్షాల ఉమ్మడి అభ్యర్థిగా జస్టిస్ బి సుదర్శన్ రెడ్డి పోటీ పడుతున్నారు. పార్లమెంటు నూతన భవనంలో F101 వసుధలో ఉదయం 10 గంటలకు పోలింగ్ ప్రారంభం కాగా సాయంత్రం 5 గంటలకు ఓటింగ్ జరగనుంది. పోలింగ్ ప్రారంభమైన వెంటనే పార్లమెంట్ హౌస్కు చేరుకున్న ప్రధానమంత్రి మోదీ తన ఓటు హక్కును వినియోగించుకున్నారు. కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్తో పాటు మరికొంతమంది కేంద్ర మంత్రులు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. సాయంత్రం 6 గంటలకు ఓట్ల లెక్కింపు చేపట్టి రాత్రికి విజేతను ప్రకటిస్తారు. పార్లమెంటు ఉభయ సభలకు ప్రాతినిధ్యం వహించే మొత్తం సభ్యుల సంఖ్య 788 అయినప్పటికీ 7 స్థానాలు ఖాళీ కావటం వల్ల ప్రస్తుతం 781 మందే ఉన్నారు. కాగా పోలింగ్లో పాల్గొనటం లేదని భారత రాష్ట్ర సమితి, బీజేడీ ఇప్పటికే ప్రకటించాయి. దీంతో 386 ఓట్లు దక్కించుకున్న వారు విజేతగా నిలవనున్నారు. ఎన్డీఏకు 425 మంది సభ్యుల బలం ఉండగా వైకాపా, ఇతర పార్టీల మద్దతు కలిపితే ఆ సంఖ్య 438కి మించే అవకాశం కనిపిస్తోంది. ప్రతిపక్ష కూటమి అభ్యర్థి జస్టిస్ బి సుదర్శన్ రెడ్డికి 314 మంది ఎంపీల మద్దతు ఉంది. బలాబలాలను చూస్తే ఎన్డీఏ అభ్యర్థి గెలుపు లాంఛనమేనని తెలిసినా ప్రతిపక్షాలు ఎన్నికలో సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తిని రంగంలోకి దించాయి. ఉపరాష్ట్రపతి ఎన్నికలో రహస్య ఓటింగ్ విధానాన్ని అనుసరిస్తుండటంతో తమకు మద్దతుగా ఓటు వేసే అవకాశం ఉందని విపక్ష కూటమి భావిస్తోంది. క్రాస్ ఓటింగ్ జరిగే అవకాశం ఉన్న నేపథ్యంలో ఇరు కూటములు కూడా తమ తమ ఎంపీలకు ఇప్పటికే మాక్ పోలింగ్ నిర్వహించి ఓటు పూర్తిగా చెల్లుబాటు అయ్యేలా శిక్షణనిచ్చాయి. మరోవైపు ఎంపీలతో ప్రధానమంత్రి, విపక్ష నేత భేటీ అయి తమ తమ అభ్యర్థులకే ఓట్లు వేయాలని సూచించారు.